Welcome to Star nine News. సైబరాబాద్ జగద్గిరిగుట్ట పియస్ పరిధిలో ఓ వాహనాలు దొంగ అరెస్టు, రిమాండ్కు తరలించిన పోలీసులు. ఈ సందర్భంగా బాలానగర్ ఏసీపీ హనుమంతరావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు తెలిపారు. వైన్స్ షాపుల వద్ద పార్కు చేసిన ద్విచక్ర వాహనాలే టార్గెట్గా దొంగతనాలు చేస్తున్నట్లు చెప్పారు. పక్కా సమాచారంతో జగద్గిరిగుట్టలో వారం ఆనంద్ రెడ్డిని పట్టుకొని విచారించగా అతను పాత నేరస్తుడని, వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాలు దొంగతనం చేసినట్టు ఒప్పుకున్నట్లు తెలిపారు. నిందితుని వద్ద ఇరవై రెండు బైక్స్, ఒక ఆటో స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు చెప్పారు. వాహనాల దొంగను పట్టుకున్న పోలీసులను అభినందించి వారికి ఏసీపీ రివార్డులు అందజేశారు. ఈ సమావేశంలో గుట్ట సీఐ క్రాంతి కుమార్, క్రైమ్ సిబ్బంది ఉన్నారు.
ఇది జగద్గిరిగుట్ట, అదేమో బొల్లారం, ఒకటి మేడ్చల్.
డిటెక్ట్ చేస్తే ఉందంటే మనం అటువంటి వాళ్ళని మళ్ళీ కూడా జరగనీయకుండా నిరోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా వాళ్ళు కూడా మీ తరఫున మా తరఫున అందరూ కూడా అప్రిషియేషన్ తెలుపుతున్నాను. So good job done by our Jagadgirigutta police. Thank you అండి, thank you very much. ఎట్లా చేస్తాడంటే ఇతను బాగా తాగుడుకు బానిస అయ్యాడు. బాగా తా తాగుడు బానిస అయినాక అతను ఏమాత్రం కూడా పైసలు ఎప్పుడైతే అవసరపడిద్దో అక్కడ వైన్ షాప్ ముందున్న వెహికల్స్ని దొంగతనం చేస్తాడు. వాటిని తీసుకెళ్ళి ఒక పంచర్ దుకాణం దగ్గర పెడుతుంటాడు. వాడికి ఎంత అయితే అవసరమో ఆ రిమ్ములు లేకపోతే వెనక్కి ముందు వాళ్ళకి అవసరం ఏదైతే ఐరన్ పార్ట్స్ ఉంటో వాటిని డిపార్ట్ చేసి సపరేట్ చేసి వాటిని ఎక్కడైనా స్క్రాప్ దుకాణంలో అమ్ముతాడు. వాడికి ఎంత అవసరం ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎంత అవసరం అవసరం అయితే వాటిని తీసుకొని పోయి తాగుతాడు. అయిపోయిన వెంటనే మళ్ళీ దొంగతనం కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇట్లాగే మన లాస్ట్ మొన్న నిన్న కాక మొన్న సాయంత్రం మన వైన్ షాప్ దగ్గర ఇట్లాగే చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. మన క్రైమ్ స్టార్
ఇప్పుడు ఏమైంది సార్?
పట్టుకోవడం జరిగింది. ఈ ఎటువంటి స్క్రాప్స్ స్క్రాప్ దగ్గర దుకాణం చేస్తున్నాం వాళ్ళని కూడా ఆ రిసీవర్గా తీసుకొని వాళ్ళ వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయడం, డెఫినెట్గా వాళ్ళ మీద initiation action section four eleven ప్రకారం వాళ్ళ దగ్గర మీద వాళ్ళ మీద కేసు చేస్తాం. వాళ్ళ దగ్గర రికవరీ.